Hello guys, this is Anand Kumar Manreddy. అయితే ఈరోజు మీతో మాట్లాడుకున్న పాయింట్ ఏంటంటే, ఒకప్పుడు అన్వేష్ గారిని అన్వేష్ అన్న అని పిలాలనిపించేది, ఇప్పుడు అన్వేష్ గాడు అని పిలాలనిపిస్తుంది. ఎందుకంటే ఆడు చేసుకున్న కర్మ అలాంటిది. ఎందుకంటే ఎవడి కర్మాన్ని వదిలిపెట్టదు, వెంటాడుతూ వెంటాడుతూ వేటాడుతూ ఉంటుంది. అయితే నేను అనేది ఏంటంటే, ఈడెప్పుడు ఇండియా గురించి మాట్లాడుతుంటాడు, హిందువుల గురించి మాట్లాడుతుంటాడు. నిజంగా నాకు అర్థం కాదు. అరే ఒక స్ట్రైట్గా ఒక పాయింట్ అడుగుతాను రా నేను నీకు. ఒకప్పుడు కన్వర్జెన్స్ ఎన్ని జరిగినాయి తెలుసా ఇండియాలో? నా పేరు ఫస్ట్ పేరు శివ, తర్వాత ఆనంద్గా మార్చబడింది. ఎందుకు చెప్పు? అంటే మా అమ్మగారిని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా మా అమ్మగారు ఆమంతటా ఆమె మతం మారిపోయిందని నువ్వు అనుకుంటున్నావా? ఇకపోతే క్రైమ్ గురించి మాట్లాడతాడు ఈడు, ఇండియా సిస్టమ్ గురించి మాట్లాడతాడు ఈడు. నాకు అర్థం కాక అడుగుతున్నాను, అరే నువ్వు ఇన్ని కంట్రీలు తిరిగానని అంటున్నావు కదరా, యూకే యూఎస్ పరిస్థితి ఏంట్రా,
Ladies and gentlemen, welcome to London.
Canada పరిస్థితి ఏంట్రా? ఇప్పుడు
Oh my god, dude. Are you kidding me again?
Crime ఎంత ఉందో తెలుసా? రీసెంట్గానే మూడు వందల కోట్ల రూపాయలు బ్యాంక్ రోబరీ జరిగిందిరా సౌత్ జర్మనీలో. ఒరే పిచ్చిలమ్మడి కొడక చూడరా, నువ్వెప్పుడు ఆటలాడడానికి పిచ్చిల మీద గ్రౌండ్ల మీద క్రికెట్ ఆడడానికి వెళ్ళే కంటే చూడు ఫస్ట్. నువ్వు కథలు మింగడానికి వచ్చేసి ఓన్లీ ఏంటంటే వ్యూవర్స్ని పెంచుకోవాలి, ఏదోలాగా ట్రెండింగ్లో ఉండాలి, వైరల్ అవ్వాలి. ఒకప్పుడు నువ్వు ఏదో బెట్టింగ్ కంపెనీస్ మీద ఎగెయినెస్ట్గా నువ్వు చేసావు కాబట్టి మేము అందరం సపోర్ట్ చేసాం అంతే కదా. ఇప్పుడు సపోర్ట్ చేసాం కదా అని జీవితాంతం నెత్తిన ఎక్కించుకొని ఊరేగుతాం అనుకోకరా పిచ్చిలమ్మడి కొడక. ఇకపోతే రమాబాయ్ అని ఒకడు ఉంటాడు, ఆడేమంటాడంటే నా అన్వేషణని యాంటీ హిందూగా పోర్ట్రేట్ చేయడానికి ట్రై చేస్తున్నారట. అరే బెప్పంగా నాకు తెలియక అడుగుతాను, నీ మీద నాకు మంచి ఒపీనియన్ ఉంది, ఆయన ఎవడరా యాంటీ హిందూగా పోర్ట్రేట్ చేయడానికి చూసింది? ఆడికి ఆడే కదరా పుచ్చకాయ తెచ్చి ఇంత పెద్ద భూత పురాణం స్టార్ట్ చేసింది ఆడు కదరా, కొండమంగళ నా కొడక.